నమస్తే, this is Murthy from Visakhapatnam. కార్తీక మాసం అనగానే హిందువులకి ఒక ప్రత్యేకమైన నెలగా చెప్పవచ్చు. ఎందుకంటే 12 నెలలు ఉన్నప్పటికీ కార్తీక మాసంలో పూజా క్రతువులు నిర్వహిస్తే పుణ్యలోకాలకి తొందరగా వెళ్తాము అనే ఒక చిన్న నమ్మకం ఒకటి ఉంటుంది. అంటే ఆ సప్తఋషుల నుంచి ముక్కోటి దేవతల వరకు కార్తీక మాసం అంటే అంత ఇష్టపడతారన్నమాట. అటువంటి మాసంలో ఉదయాన్నే తెల్లవారుజామున 3:30కు లేచి స్నానాదులు గావించి దీపారాధన చేసి మొత్తం శివునికి ముఖ్యంగా అంటే కార్తీక మాసం ఎంతమంది దేవతలు ఉన్నా శివుడికి ఉండే ప్రత్యేకత వేరే. గణేషుని దగ్గర నుంచి దామోదరుడి దగ్గర నుంచి మొత్తం అలా శివుడికి ఎక్కువగా పూజ చేస్తుంటారు. అయినప్పటికీ మనకి అందరు కొంతమంది చాలామందికి తెలియదు ఏంటంటే శివుడితో పాటుగా విష్ణుమూర్తికి కూడా అతి ప్రీతిప్రాతమైన మాసం అండి కార్తీక మాసం అనేది. అటువంటి కార్తీక మాసంలో మార్నింగ్ తెల్లవారుజాము నుంచి అంటే భక్తి శ్రద్ధలతోటి మామూలు రోజుల్లో ఉన్నదానికనే ఈ కార్తీక మాసంలో ఉన్న ఆచార వ్యవహారాలకి చాలా తేడా ఉంటుంది. అంటే మిగిలిన రోజుల్లో సరిగ్గా ఉండరా అంటే ఉంటారు, కానీ భక్తి విషయానికి దగ్గరికి వచ్చేటప్పటికి ప్రత్యేకించి పూజా క్రతువుల్లో పూజా విధానాల్లో చాలా విశిష్టత చూపిస్తారు. అంటే హిందువులకు అందరికీ తెలిసిందే ఈ విధానం అనేది. ఇక విషయానికి వస్తే ఈ నెలంతా దీపారాధన గావించి నెల ఆఖరి రోజున అంటే మనకి ఇది వస్తుంది కదా, అమావాస్య వచ్చింది కదా, అమావాస్య రోజున మొత్తం కార్తీక మాసం ఆఖరి రోజున చేసేసి లాస్ట్లో సెండ్ ఆఫ్ అనుకోండి, మరి ఏదైనా అనుకోండి, అంటే పోలి పాడ్యం అంటారు కదా, ఆఖరి రోజున పోలి పాడ్యం అని చెప్పి ఒకటి ఉంటుంది. ఆ పాడ్యం రోజున ఆఖరిగా ఈ పూజా తంతులు ముగిస్తారనమాట. ఈ నేపథ్యంలో పోలి అనగానే ఒక వ్యక్తి పేరు, అది అందరూ తెలిసిందే. ఒక రకంగా చెప్పాలంటే ప్రతివ్రత అనుకోవాలి, లేకపోతే ఒక భక్త శ్రేష్ఠురాలు అనమాట. ఆ విషయంలో చిన్న కథ కూడా ఉంది పోలి మీద. అంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. అంటే పోలి అన్న ఒక ఆవిడ చాలా చిన్నప్పటి నుంచి భక్తి శ్రద్ధలతోటి పూజించేదట. అటువంటి టైంలో ఒకప్పుడు మీరు పూజ చేస్తున్నప్పుడు అంటే తను ప్రతిరోజు చిన్నప్పటి నుంచి పూజ చేస్తుండగా ఆఖరి యుక్త వయసు రాగానే వివాహం అయింది. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఐదుగురు అంటే ఒక ఉమ్మడి కుటుంబంలోకి కోడలుగా వెళ్ళింది. కోడలుగా వెళ్తున్నప్పుడు అంటే ఆ అత్తగారు కూడా ఎప్పటి వాళ్ళు అంటే పోలి ఏ రకంగా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తుందో అత్తగారు కూడా అదే రకంగా దేవుని యందు భక్తితోటి ఇప్పుడు పూజాకృతులు నిర్వహించేది. కానీ ఈ పోలి అన్న అమ్మాయి చిన్నప్పటి నుంచి ఎప్పుడైతే పూజ చేస్తుందో మొత్తం వారి ఊర్లో అందరిలోనూ ఈ పోలికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందన్నమాట. అమ్మాయి బాగా పూజ చేస్తుందన్న పేరు ప్రఖ్యాతులు ఉండడంతో ఒక రకంగా చెప్పాలంటే అది అంటే యాక్చువల్గా అందరూ ఒకలా ఉండరు. ఆడవాళ్ళు అంటే నా సూయ, అటువంటిది ఇప్పుడు ఈ అత్తగారి విషయంలో వచ్చేటప్పటికి నాకన్నా కోడలికి ఎక్కువ పేరు వచ్చేస్తుందని ఒక చిన్న ఈర్ష్యాభావంతో, ఆమె భక్తురాలే కాదంటలేదు, అయినప్పటికీ నాకన్నా ఎక్కువ పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి కదా అని చెప్పి సర్లే నా దగ్గర అంటే అత్తగారింట్లో కోడలు ఉంటే చేసేది ఉందండి, పెత్తనం అంతా అత్తగారిదే కదా. ఈ నలుగురు కోడలతోటి కార్తీక మాసంలో ప్రతిరోజు పూజాకృతులు నిర్వహించి ఇంట్లో, అంటే మీకు తెలియని ఉంది, పూర్వకాలంలో చెరువులకి కాలువల గట్టులో వెళ్ళి దీపాలు అక్కడ పూజాకృతులు నిర్వహించారు టెంపుల్స్లో. ఈ ఆఖరి కోడల్ని అంటే ఈ పోలిని ఆ కోడలతో పాటు సమంగా తీసుకువెళ్ళేది కదన్నమాట. ఇంట్లో ఏదో పని అప్పగించడం అటువంటిది చేసేది. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల ఏంటంటే పూజ యొక్క ఫలం మాకే దొరుకుతుంది అన్న ఒక చిన్న నమ్మకం ఆవిడకి. అంటే అది దురాశ అది, కానీ ఎంత దేవుడు తలుచుకుంటే ఏదైనా అవుతుందండి. ఈవిడ అంటే ఈ అత్తగారు ఎంత ఈవిడిని ఇబ్బంది పెట్టినా మనసుంటే మార్గాలు కోటు కదా. పూజ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆవిడ బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లో చెప్పకుండా ఎక్కడ పూజ చేస్తుందేమో అని చెప్పి ఇంట్లో ఎటువంటి పూజా ద్రవ్యాలు లేకుండా మొత్తం అన్నీ తీసుకెళ్ళిపోయేది అనమాట. అంటే దీపం పెట్టుకోవడానికి ఒత్తులు కానించి ఆయిల్ కానించి అటువంటి అన్నీ. కానీ మనసుంటే మార్గాలు కొట్టున్నట్టుగా ఆవిడ ఏం చేసేదంటే ఆమె పోలి మన పెరట్లో ఉన్న ఒక పత్తి చెట్టుని, పత్తి అంటే దూది ఉంటుంది కదా, ఆ దూది మొక్క నుంచి ఆ పత్తి గింజ తీసి దాని నుంచి దారం పేనుకొని ఇంట్లో మజ్జిగ చేస్తారు కదండి. మజ్జిగ చేసినప్పుడు ఆ వెన్న ఉంటుంది కదా, ఆ వెన్న ఆ దారానికి రాసి ఏదో రకంగా అంటే ఒక నిమ్మకాయ ఒక అంటే అడ్డంగా కోస్తే చిప్పలాగా వస్తుంది, అంటే ఒక ప్రమిదలాగా అందులో పెట్టి ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసేది. ఎవరికి మరి మరి దొంగతనంగా చేయాలి కదా ఈ పూజ. అలా దీపారాధన చేసి ఒక చిన్న బుట్ట లాంటిది పైన కప్పేదన్నమాట. ఇలా నెల రోజులు చేసేసింది. చేసేయగా లాస్ట్ ఆఖరి రోజున వచ్చింది కంపల్సరీగా మరి నీటిలో వదలాలి కదండి, సండా చెప్తారు కదా, ఆ రోజు రానే వచ్చింది. తీరా వచ్చేటప్పటికి మరి ఇంట్లో అందరూ మరి ఏట్లోకి వెళ్ళడానికి లేదు, కాలువకి వెళ్ళడానికి లేదు. ఆవిడ ఏం చేసిందంటే చేసేది లేక ఇంట్లో ఒక పెద్ద పాత్ర ఒకటి తీసుకుంది. పాత్ర అంటే ఒక బిందె లాంటిది అనమాట. ఈ దీపారాధన చేసిన దాన్ని అంటే ఒక అరటి డొప్ప మీద ఈ నిమ్మకాయ మీద తొక్క మీద పెట్టింది కదా ఈ దీపం, దాన్ని అరటి డొప్ప మీద పెట్టి ఆ బిందెలో అంటే ఒక పెద్ద పాత్ర కానీ బేసిన్ కానీ అటువంటి దాంట్లో పెట్టేసి మళ్ళీ వదిలేసింది. అంటే నీటిలో పెట్టి అదే నది అనుకుందనమాట. ఏదో రకంగా మొత్తం చేసామా లేదా అనేది ఒక విషయం. అక్కడ ఏ రకంగా చేసామనేది భక్తి ప్రపత్తులతో చేసామా లేదా అనేది ఆ రకంగా పూజాచరణతోనే ముగించింది. ఇంకా అయిపోయింది కదా, ఇంకా దేవతామూర్తులు అంతా నెల అయిపోయింది. ఇక ముక్కోటి దేవతలు అందరూ కలిసి అంటే ఈరోజు ఎవరైతే పూజలు బాగా చేశారో అవి చూడడానికి అని చెప్పి విమానం మీద దేవదూతలు అందరూ మన లోపలికి వచ్చేటప్పుడు ఎవరో పూజ చేస్తున్నారో సరిగ్గా రాగా రాగా ఈ అత్తగారి ఇంటి ముందే ఆ వెహికల్ పడింది, ఆ విమానం అనేది, ఆ దేవతలు తీసుకొచ్చిన విమానం. అత్తగారు ఏమనుకున్నారు, నేను ఎంత బాగా పూజ చేశాను కదా నా కోసమే వచ్చింది అనుకున్నారు. కానీ ఇక్కడ చేసింది ఏంటి, ఈవిని పోలి ఆవిడ్ని తీసుకొని విమానం వెళ్ళిపోతుంది అనమాట. ఇదేంటి నేను చేశాను కదా పూజ అనుకుని ఈవిడ ఈ అత్తగారు కోడళ్ళు అందరూ కలిసి ఆ పోలి కాళ్ళు పట్టుకొని ఆ విమానంలో వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ దేవదూతలు ఏం చేశారు, ఇక్కడ ఇన్ని పూజా ద్రవ్యాలతోటి పూజా విధానాలతోటి చేసింది కాదు ముఖ్యం, భక్తి ప్రపత్తులతో ఎవరైతే చేశారో వారికే పుణ్యలోకాలు అంటే బొందులో ప్రాణం అంటే మామూలుగా అయితే జనరల్గా చనిపోయాక పైకి వెళ్తారు. కానీ ఈ కార్తీక మాసంలో విశిష్టతగా పూజ చేయడం వల్ల బొందులో ప్రాణం కనుక అక్కడ స్వర్గలోకానికి వెళ్తారన్నమాట. ఆ రకంగా ఈవిడికి పోలికి మాత్రమే ఆ అదృష్టం దక్కింది. ఇక్కడ నీతి ఏంటంటే ఏ రకంగా పూజ చేశామనేది కాదు, మనసుతోటి లగ్నం చేసి అక్కడ దీపారాధనే చేయాల్సి నన్ను అడిగితే ప్రత్యేకించి భగవద్ధ్యానంతో పూర్తిగా పరిశుద్ధాత్మతో చేస్తే దేవుడు హర్షిస్తాడు. అంతేగాని మనసంతా కుళ్ళు పెట్టుకొని వ్యంగ్యంగా వ్యవహరిస్తే దేవుడు ఎప్పుడు హర్షించడు. అందరితో సజావుగా ఉంటూ మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలనే ఒక చిన్న నానుడితోటి ముందుకెళ్తే సర్వేజనా సుఖినోభవంతు. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉంటాయి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.